యాగంటి ఆధ్వర్యంలో ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు. మాచర్ల పట్టణంలోని శ్రీ కోదండ రామాలయం నందు మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు ఆధ్వర్యంలో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా నారా లోకేష్ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ప్రజా సేవకునిగా, ప్రజా నాయకునిగా ఎదగాలని ఆకాంక్షిస్తూ కోదండ రామాలయం నందు యాగంటి మల్లికార్జునరావు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి నోటిని తీపి చేసుకొని నారా లోకేష్కు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు మాట్లాడుతూ, తండ్రికి తగ్గ తనయుడిగా రాజకీయ అరంగేట్రం చేసి దినదినాభివృద్ధి చెందుతూ పలువురు సీనియర్ నాయకుల మన్ననలను పొందుతూ ప్రజల గుండెలో చెరగని ముద్ర వేసుకున్న ప్రజాసేవకుడు, ప్రజా నాయకుడు నారా లోకేష్ అని, అలాంటి వ్యక్తి రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రిగా పనిచేయడం రాష్ట్ర ప్రజల అదృష్టమన్నారు. యువతకు స్ఫూర్తిగా, నవశకం వారధిగా, యువత కోసం, భవిత కోసం, నవత కోసం నడుము కట్టిన యువ కెరటం, కోటికి పైగా సభ్యత్వాల నమోదుతో సరికొత్త చరిత్రను ఆవిష్కరించిన young dynamic leader Nara Lokesh అని, అలాంటి వ్యక్తి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని అధికారంలోనికి తీసుకురావడంలో నారా లోకేష్ ఒక ప్రత్యేక పాత్రను పోషించారని, అధికారంలోకి వచ్చి మంత్రి పదవి బాధ్యతలను స్వీకరించి యువతకు ఉపాధి అవకాశాలను కల్పించాలనే ధ్యేయంతో నిరంతరం పెట్టుబడిదారులతో, పారిశ్రామికవేత్తలతో మంతనాలు జరుపుతూ రాష్ట్రానికి TCS development centre and RSPL metal steel corporation వంటి పరిశ్రమలను మన రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత నారా లోకేష్కు దక్కుతుందన్నారు. అలాగే గత 3 రోజుల నుండి దావోస్లో జరుగుతున్న పారిశ్రామికవేత్తల సమావేశంలో కూడా పాల్గొని నిరంతరం పలువురు పారిశ్రామికవేత్తలతో చర్చలు జరుపుతూ ఆంధ్ర రాష్ట్రానికి భారీ పెట్టుబడులు తీసుకురావడానికి ఆయన పడుతున్న తపన ఎనలేనిదని అన్నారు. భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేని విధంగా సుమారు 1,20,000కు పైగా పార్టీ సభ్యత్వాలను నమోదు చేసి కార్యకర్తలకు అండగా ఉండడమే కాకుండా పార్టీ సభ్యత్వం పొందిన వారికి 5 లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పిస్తూ వారి కుటుంబానికి ఆర్థిక భరోసాను కల్పించడంలో నారా లోకేష్ ప్రథముడు అని కొనియాడారు. నిరంతరం ప్రజా సమస్యలను తెలుసుకుంటూ యుద్ధ ప్రాతిపదికన సమస్యలను పరిష్కరించడంలో ఆయన చూసే చొరవ పలువురికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుందన్నారు. రాష్ట్ర విద్యా వ్యవస్థలో సానుకూల మార్పులను తీసుకొని వస్తూ విద్యాభివృద్ధికి కృషి చేస్తూ కార్పొరేట్ విద్యను ప్రతి విద్యార్థికి అందుబాటులోకి తేవాలనే సంకల్పంతో డిజిటల్ క్లాస్ రూమ్లను, డిజిటల్ లైబ్రరీలను ఏర్పాటు చేసిన ఘనత నారా లోకేష్కి దక్కుతుందన్నారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టి తద్వారా ఇంటర్మీడియట్ విద్యను పేదవాడికి సైతం అందుబాటులోకి తేవడానికి నారా లోకేష్ ఎనలేని కృషి చేశారన్నారు. IT రంగం అభివృద్ధిలో భాగంగా దావోస్లో జరుగుతున్న రౌండ్ టేబుల్ సమావేశాల్లో ఎంతో మంది పారిశ్రామికవేత్తలతో పెట్టుబడులకు అంగీకరించే విధంగా చేయడంలో ఆయన మాట్లాడే విధానం ఎంతో మంది సీనియర్ నాయకులకు ఆదర్శంగా నిలుస్తుంది అన్నారు. నారా లోకేష్ దేవుని ఆశీస్సులతో ఆనందంగా జీవిస్తూ ఇంకా ఉన్నతమైన పదవులు నిర్వహించాలని, రాష్ట్రంలోని యువతకు ఆదర్శంగా నిలవాలని పార్టీ నాయకులు, కార్యకర్తలు కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ శ్రీనివాసరావు, తిక్క కొండలు, దుర్భాగుల ప్రసాద్, గాజుల ఆంజనేయులు, ఎస్సీ నాయకులు బ్రహ్మం, తెలుగు యువత నాయకులు వీరు, బొట్టు కోటేశ్వరరావు, మల్లెల శివ, మంగళ శ్రీను, రామాలయం కమిటీ చైర్మన్ బచ్చు రామారావు, గోవిందు, ముస్లిం మైనారిటీ నాయకులు మస్తాన్ వలీ, పలువురు ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.